దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన రక్షించేవాడు, ఆదరించేవాడు, పోషించేవాడు, నడిపించేవాడు ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఇది ఎప్పుడు మనం మరవకూడదు, విడవకూడదు. ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, పడుకున్నా, నడుస్తున్నా, ఏమి చేసినా నాకు తోడై ఉన్నవాడు యేసుక్రీస్తు ప్రభువు. నన్ను రక్షించేవాడు యేసుక్రీస్తు ప్రభువు. నా ప్రతి పనిపాటులో నా కుటుంబం అవ్వచ్చు, నా పిల్లలు అవ్వచ్చు, నా వ్యవసాయం అవ్వచ్చు, నా ఉద్యోగం అవ్వచ్చు, నా వ్యాపారం అవ్వచ్చు, ప్రతి విషయంలో తోడై ఉన్నవాడు, ప్రతి విషయానికి ధైర్యం నిచ్చి, బలం నిచ్చి, శక్తినిచ్చి నడిపించేవాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయంలో 37వ అధ్యాయం 1వ వచనం నుంచి చదవండి ఒకసారి.
Page number 719, 719 page number.
యెహోవా హస్తము నా మీదికి వచ్చెను.
నేను ఆత్మవశుడనై
నేను ఆత్మవశుడనై ఉండగా,
ఉండగా, యెహోవా నన్ను తోడుకొని పోయి,
యెహోవా నన్ను తోడుకొని పోయి, ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను.
ఎముకలతో నిండి ఉన్న, ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను,
ఆయన వాటి మధ్య నన్ను
ఇటు అటు నడిపించుచుండగా,
ఇటు అటు నడిపించుచుండగా,
ఎముకలు
ఎముకలు అనేకములు
ఆ లోయలో కనబడెను.
ఆ లోయలో కనబడెను.
అవి కేవలం ఎండిపోయినవి.
అవి కేవలం ఎండిపోయినవి.
ఆయన నరపుత్రుడా,
ఆయన నరపుత్రుడా,
ఎండిపోయిన,
ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా?
ఈ ఎముకలు, బ్రతకగలవా? అని నడగగా,
అని నన్ను అడగగా, ప్రభువా, యెహోవా, అది నీకే తెలియునని నేనంటిని.
ప్రభువా, యెహోవా, అది నీకే తెలియునని, నేనంటిని. అందుకైన, ప్రవచనమెత్తి, ఎండిపోయిన, ఈ ఎముకలతో, ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
అందుకైన ప్రవచనమెత్తి, ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
ఈ ఎముకలకు, ప్రభువైన, యెహోవా, సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు, నేను మీలోనికి, జీవాత్మ రప్పించుచున్నాను.
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు, నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
చర్మము కప్పి, మీకు నరములన్నిచ్చి,
చర్మము కప్పి, మీకు నరములన్నిచ్చి, మీ మీద మాంసము పొదిగి, చర్మము మీ మీద కప్పెదను.
మీ మీద మాంసము పొదిగి, చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మ ఉంచగా,
మీలో జీవాత్మ నూదగా మీరు బ్రతుకుదురు.
మీరు బ్రతుకుదురు.
దేవునికి మహిమ కలుగును గాక. ఎండిపోయిన ఎముకల దగ్గర, ఎండిన ఎముకల దగ్గర ప్రవక్త అయిన యెహెజ్కేలుని తీసుకెళ్లి, ఇవన్నీ ఎండిపోయినవి, ఇవన్నీ పాడైపోయినవి, ఇవి ఎందుకు పనికిరావు, ఇటువంటి మరలా బ్రతకగలవా అని దేవుడు ప్రవక్తని యెహెజ్కేలుతో చెప్పగా, ప్రభువా నీకే తెలియగా దేవుడు మాట్లాడుతున్నాడు. అదిగో ఎండిపోయిన ఎముకలకు నీవు ప్రవచన ఎత్తి మాట్లాడము, మీకు జీవమును శక్తినిచ్చేవాడిని నేను, నీకు బలమునిచ్చేవాడిని, ఎముకలకు చర్మం కప్పి మాంసం కప్పి మిమ్మల్ని జీవంతో నింపి నడిపించే నేను అని ప్రవచన ఎత్తి నువ్వు ప్రవచించమని చెప్పగా, అప్పుడు యెహెజ్కేలు ప్రవక్త ప్రవచిస్తుండగా ఆ ఎముకలకు చర్మము శక్తితో జీవం ఒక పెద్ద సైన్యమైంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజున ఇది చెప్పడం కారణం ఏంటంటే, మన బ్రతుకులు, మన జీవితాలు, ఒక్కొక్కరి జీవితాలు ఎండిపోయినవి, ఒక్కొక్క బ్రతుకులు నలిగిపోతున్నాయి, ఒక్కొక్కరి జీవితాలు కృంగిపోయినాయి. ఒక్కొక్కరి పరిస్థితి ఎలా ఉందంటే, ఏమి తెలియాలో, ఏమి చెయ్యాలో, ఎలా ఉండాలో తెలియక నలిగిపోతున్న జీవితాలకు నాకే ఆధారం లేదే, నా పరిస్థితి ఇలాగుంది, నా జీవితం ఇలాగుంది అని కుమిలిపోతూ, బాధపడుతూ, నలిగిపోతున్న వరకు ఆధారము యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఎండిపోయిన ఎముకలకు జీవమునిచ్చిన దేవుడు, ఎండిపోయిన ఎముకలకు శక్తినిచ్చే దేవుడు, ఎండిపోయిన ఎముకలకు నరాలిచ్చి, చర్మం కప్పి, రక్తంనిచ్చి రక్షించిన ఒక పెద్ద సైన్య సమూహంగా జీవంతో నింపిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి 1 యోహాను సువార్తలో యోహాను అధ్యాయము, యోహాను సువార్త 1వ చదువుతున్నా.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యమే దేవుడై ఉండెను.
ఆయన
ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తము ఆయన మూలముగా కలిగెను.
కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు.
ఆయనలో జీవముండెను.
ఆయనలో జీవం ఉండెను.
ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను.
ఆ వెలుగు చీకటిని ప్రకాశించుచున్నది గాని
ఆ వెలుగు చీకటి ప్రకాశిస్తున్నది గాని
చీకటి దాన్ని గ్రహింపకుండెను.
చీకటి దానిని గ్రహింపకుండెను. ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన జీవమై ఉన్నాడు. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. సమస్తము ఆయన మూలం కలిగెను. ఈ రోజు ఒక మాట చెప్తాను, వినండి. నాకు ఒకరికొకరు అర్థం చేసుకోవాలంటే, ఒక పని చేయాలంటే ఒక మాట మాట్లాడితేనే అవతలకి అర్థమవుద్ది. నేను మాట్లాడకుండా కాముకుంటే అవతలకి అర్థమవుద్దా? ఎందుకు అవదు? ఎందుకు అవదు? నాలో ఉన్న భావము అవతలకు తెలీదు, ఏమి చెయ్యాలో తెలీదు, ఎలా ఆ పని ఎలా చేయాలో తెలియదు. కాబట్టి అందుకే దేవుడు ముఖ్యంగా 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 దేవుడు వాక్యమైన దేవుడు, వాకైన దేవుడు, స్వరమైన దేవుడు, శబ్దమైన దేవుడు. ఆయన ఆదియందు వాక్యమైన దేవుడు. అంటే వాక్కు ద్వారా సృష్టిని సృజించాడు. వాక్కు మాట్లాడితేనే అవతల వాడికి అది విని అర్థం చేసుకుని పని చేయగలరు. ఈ వాక్కు లేకుండా, ఈ మాట లేకుండా, ఈ స్వరము లేకుండా, ఈ శబ్దం లేకుండా ఎవరు కూడా ఏ పని కూడా చెయ్యలేరు. వాక్యమైన దేవుడు, వాక్కైన దేవుడు, శబ్దమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆ వాక్కు ద్వారా సర్వ సృష్టిని సృజించిన వాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన జీవముంది, ఆ జీవం ఉంది కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. ఆ జీవం ఉంది కాబట్టి ఆయన వింటున్నాడు. ఆయన జీవం ఉంది కాబట్టి ఆయన చూస్తున్నాడు. ఆయన జీవం ఉంది కాబట్టి సమస్తం ఆయన సృజించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక.
జీవమైన దేవుడు, జీవపు వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. అందుకే యేసుక్రీస్తు ప్రభును మనం ఎన్నడూను ఏ క్షణమును కూడా విడవకూడదు, వదలకూడదు. ఆయన మన హృదయంలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన గుండెలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మన మనసులో మన ఆత్మలో పెట్టుకుని ఆ దేవుని స్తుతిస్తూ కీర్తిస్తూ వెళ్తుంటామో ఆ జీవం మన పైన ఉంటది. దేవునికి మహిమ కలుగుగాక. ఆ శక్తి మనలో ఉంటది, ఆ బలం మనలో ఉంటది. మనం అనుకున్న పనులు, మనం అనుకున్న సఫలం అవ్వాలి, మనం చెయ్యాలనుకున్న జరగాలంటే ఆ జీవమైన యేసుక్రీస్తు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడే, ఆ జీవమైన యేసు ప్రభు స్తుతిస్తున్నప్పుడే, ఆ జీవమైన యేసు ప్రభు మహిమపరుస్తున్నప్పుడే ఆ జీవం మనలోని క్రియ జరుగుతుంది. దేవునికి మహిమ కలుగుగాక. మన పనులు ఏదైనా సరే మనం అనుకున్న పనులు సాధించాలనుకుంటే, మనం అనుకున్నది ఏదైనా చెయ్యాలనుకుంటే, మన జీవితం రేపొద్దున్న స్థానం ఉండాలనుకుంటే జీవమైన యేసుక్రీస్తు ప్రభువును మనం స్తుతిస్తుండాలి. జీవమైన యేసుక్రీస్తు ప్రభువును ఘనపరుస్తుండాలి. జీవమైన యేసు ప్రభువును మహిమపరుస్తుండాలి. ఆ జీవమైన దేవుని స్తుతిస్తుంటే ఆ జీవం మనలో ఉంటుంది. దేవునికి మహిమ కలుగుగాక. ఆ శక్తి మనలో ఉంటది, ఆ కాపుదల మనలో ఉంటది, ఆ యొక్క కృప మనలో ఉంటది. దేవునికి మహిమ కలుగుగాక.